Welcome to Kanuka T V. B J P ప్రచార రథాన్ని ప్రారంభం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీజేపీ పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి గెలుపు కొరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగే ఎన్నికల ప్రచార రథాలకి శుక్రవారం జి టి ఎస్ టెంపుల్లోని సాయిబాబా మరియు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఏడు డివిజన్లకి ప్రచార రథాలు శుక్రవారం రోజు ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, తాండూరి శ్రీనివాస్ తాడూరి శ్రీనివాస్, హరిత, కిలారి మనోహర్, ప్రేమ్ గంగరాజు, ఎన్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాకు సంబంధించినటువంటి, నా ప్రచారానికి సంబంధించినటువంటి వెహికల్స్ పూజ ఇక్కడ జిటిఎస్ దగ్గర చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఈరోజు పొద్దున పొద్దున్నే నేను రాజీవ్ నగర్ ఆ ఏరియాలలో ఈ యొక్క వాకర్స్ దగ్గర కలవడం జరిగింది. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే చెప్తున్నారు, లాస్ట్ టైం కంటే సార్ చాలా డిఫరెన్స్ ఉన్నది, మీకు కంపల్సరీ సపోర్ట్ చేస్తాం, మోడీ గారికి సపోర్ట్ చేస్తాం. వాళ్ళు వచ్చి రెండేళ్ళు అవుతుంది, ఎక్కడ గొంగళి అక్కడనే ఉన్నది. దానికంటే ముందు ఎమ్మెల్యే పదేళ్ళు ఉన్నాడు రూలింగ్ రూలింగ్ గవర్నమెంట్ లో, ఏం చేసిండు, ఎక్కడ తడి అక్కడనే ఉన్నది, ఎక్కడ డ్రైనేజ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ వాటర్ ప్రాబ్లం అక్కడనే ఉన్నది, అన్ని కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా ఈరోజు నేను నా యొక్క ప్రచార రథాలను ప్ర- ఆ, స్టా- పూజ చేసుకొని ఇక్కడ స్టార్ట్ చేస్తాను, ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు అదే విధంగా అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మరికొద్ది క్షణాల్లో ఇక్కడ ఎవరెవరైతే పార్టిసిపేట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
మార్నింగ్ నుంచి ఎక్కడెక్కడ చేశారు ప్రచారం?
మార్నింగ్ నేను ఈరోజు అదే రాజీవ్ నగర్ ఏరియాలో పార్క్స్లలో తిరగడం జరిగింది, వాకర్స్ ని కలవడం జరిగింది. దీని తర్వాత ఆ, పద్మావతి నగర్, ఆ, మన ఈ ఎర్రగడ్డ ఏరియా, శాస్త్రి నగర్ ఆ ఏరియాలలో తిరగడం జరుగుతుంది. దానికి గెస్ట్లు కూడా వస్తున్నారు. ఎవరి ఏరియాలలో వాళ్ళు తిరుగుతున్నామండి, వాళ్ళు వాళ్ళు చేసినటువంటి న్యాయ ఏదైతే చెప్పి ఓట్లు వేయించుకున్నారో ఎక్కడ ఏం చేసిరు అనేది చూసి చెప్పడానికి ఎక్కడెక్కడ ప్రచారాలు జరుగుతున్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి మా ప్రచారం కూడా ఉ- ఉప్పెత్తున బాగా జరుగుతున్నది. అందరు కూడా మంచి స్పందన ఉన్నది. Thank you.